రోజు మన తెలంగాణలో ఎంతో ఫేమస్ అయిన చిక్కుడుకాయ కుడుములు ప్రాసెస్ చూసేద్దామా? అండ్ చిక్కుడుకాయ కుడుములు ఈ టైంలోనే ఎందుకు ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అండ్ ఎందుకు చేసుకుంటున్నారు? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఒకవేళ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. చేసేదే చిక్కుడుకాయ గింజలు కదా, సో చిక్కుడుకాయ గింజలు కంపల్సరీ. ఆ తర్వాత బియ్యము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లి పొరక, సాల్ట్. ఇక్కడ నేను హండ్రెడ్ పర్సెంట్ చిక్కుడుకాయ మొత్తం తీసుకోవట్లేదు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చిక్కుడు గింజలు తీసుకుంటున్నాను. ఒక రిమైనింగ్ చిక్కుడుకాయ పొట్టు తీసుకుంటున్నాను. ఇక్కడ మన చిక్కుడుకాయ గింజలు ఎలా ఉండాలి అంటే గుడ్ల గుడ్లతో ఉండాలి అంటారు. మీకు మన ఐడియా ఉందా? గుడ్ల గుడ్లతో ఉంటే పెద్ద పెద్దగా ఉండే చిక్కుడు గింజలనే తీసుకోవాలి. అలా అయితేనే చాలా బాగుంటుంది తిన్నప్పుడు. చిక్కుడు గింజలను వాటర్లో వేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి అందులో కొంచెం సాల్ట్ వేయాలి. చిక్కుడుకాయలను మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఎట్లా బాయిల్ చేసుకోవాలంటే ముట్టుకుంటే మొత్తం చినిగిపోయేలా కాదు, అలా అని చెప్పేసి మొత్తం గట్టిగా కాదు, మిడిల్ దానికి దీనికి మిడిల్లో ఉండేటట్టు మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ మన చిక్కుడుకాయలు మంచిగా ఉడికేలోపు మనం ఒక ముచ్చటేసుకుందాము. నన్ను షార్ట్స్ చూసిన వాళ్ళు అంటే మా వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళందరూ నాకు ఒకటి సజెస్ట్ చేసిర్రు. ఏంది అంటే, నువ్వు ప్రతి వీడియోలో లబలబ లబలబ లబ ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తున్నావు, కొంచెం స్లోగా మాట్లాడు అని. సో నేనేం చేసిన అంటే మొన్న రీసెంట్గా ఒక సద్దన్నం వీడియో పోస్ట్ చేసిన, దానికి వాయిస్ ఓవర్ చాలా అంటే చాలా స్లోగా చెప్పిన. చెప్పిన తర్వాత నాకు డైరెక్ట్ యూట్యూబ్ నుండి నోటిఫికేషన్ వచ్చింది, నువ్వు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా పెట్టిన ఈ వీడియోస్ అయితే ఏమైతే ఉన్నాయో అందులో ఇదే లీస్ట్ వ్యూస్ వచ్చినాయి అని చెప్పేసి నాకు నోటిఫికేషన్ వచ్చేసింది. అంటే అర్థం చేసుకోండి ఇంకా. అయితే వాళ్ళు నాకు మంచికే చెప్తున్నారు, కాకపోతే ఇక్కడ ఏమైతుంది అంటే చాలామందికి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడమే నచ్చుతుంది. అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గానే చెప్పాలని చెప్పేసి మొన్న సీసీరా వీడియోని పోస్ట్ చేసిన. ఇట్లా ఎట్లా ఇస్తున్నానో వాయిస్ ఓవర్ అట్లా ఇచ్చిన. ఇక దానికి అరౌండ్ నైన్ థౌజండ్ మెంబర్స్ దాకా చూసిర్రు. అదే సద్దన్నం వీడియోకేమో ఒక ఒక వెయ్యి మంది చూసిర్రు. ఇక అందరికీ నచ్చేదే చేయాలి కదా మనం.
పచ్చిమిరపకాయల్లో కొంచెం జీలకర్ర, ఉప్పు వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో మనకు కావాల్సినంత బియ్యపిండి కలుపుకొని మనం ముందుగా ఏవైతే ఉడకబెట్టుకున్నామో ఆ చిక్కుడు గింజలు కూడా వేసుకోండి. అయితే మేము వీడియో కోసం అని చెప్పేసి పొగలు ఇలా ఉన్నట్టు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము వేడివేడిగా ఉన్న చిక్కుడు గింజలు తీసుకున్నాము. మీరు మాత్రం అలా చేయకండి, ఎందుకంటే చేతులు కాలుతాయి. చల్లారిన తర్వాతనే యూజ్ చేయండి. మనము ఏదైతే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇంకా ఉల్లి ఆకు వేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర ఉన్న ఉల్లి ఆకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటేనే బాగుంటుంది. మీ టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి.
పిండికి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఒకవేళ వాటర్ బాగా పడ్డాయి అనుకోండి, దాన్ని తగ్గట్టు మళ్ళీ పిండి వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. అన్ని మెజర్మెంట్ చెక్ చేసుకోవాలి. ఈ పెంట ఎందుకు, అందుకని చెప్పేసి ముందుగానే జాగ్రత్తగా వాటర్ పోసుకోండి. మనము అన్నిటినీ మంచిగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేరాకి. ఎందుకంటే ఒకవేళ పిండి ముద్దలు కానీ అక్కడక్కడ తగిలినా కూడా టేస్ట్ అసలు బాగా అనిపించదు. అండ్ మనం కుడుము చేసినప్పుడు మనము అది చూస్తే స్మూత్గా ఉండాలి. ఇట్లా పగుళ్ళు కానీ అట్లా రాకుండా ఉండాలంటే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు అలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఉండలుండలుగా చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. అయితే మా మమ్మీ సర్కిల్లో చేస్తుంది. ఈవెన్ కొంతమంది ఇట్లా చేసుకుంటారని చెప్పేసి ఓవెల్ షేప్లో అంటే ఎగ్ షేప్లో కూడా చేసి చూపిస్తుంది మీకోసం అని. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా థిక్ కన్సిస్టెన్సీ ఉన్న బాండీ తీసుకొని అలా వాటర్ పోసుకోవాలి. ఏదైనా ఒక జాలీలా ఉండే జల్లెడని తీసుకొని అందులో మన కుడుములన్నీ నీట్గా సెట్ చేసుకోండి. ఎందుకంటే నీట్గా సెట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే ఒకదానికొకటి అతుక్కొని పోయి చూడ్డానికి అస్సలు మంచిగా అనిపించదు. చూడ్డానికి మంచి అనిపించకపోతే మనం తినడానికి ఇంట్రెస్ట్ ఎలా అనిపిస్తుంది? సో అందుకే ఇక్కడనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నాయి కదా, దానిపైన మన కుడుములు పెట్టేసి ఒక మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మన కుడుములు ఎలా ఉన్నాయో జస్ట్ చెక్ చేద్దాం. కాకపోతే వాటిని మనం టచ్ చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు. వాటి పనిని వాటి మనం చేసుకొని ఇవ్వాలి. ఒకసారి మూత ఓపెన్ చేసి జల్లడ తీసుకొని ఆ కుడుములని పైనకి ఒకసారి కిందికి ఒకసారి అలా అనాలి. ఎందుకంటే ఒకవేళ ఒకదానికొకటి స్టిక్ అయి ఉంటే సపరేట్ అయిపోతాయి అన్నమాట. అట్లని చెప్పేసి ఒకటే ఊపుడు ఊపకండి, తుక్కు తుక్కు అయిపోతాయి మరి. మన కుడుములు కూడా రెడీ అయిపోయాయి. అసలు ఇంతకీ ఈ టైంలోనే కుడుములు ఎక్కువ ఎందుకు చేసుకుంటారో చెప్తా అన్నాను కదా. ఈ సీజన్లోనే చిక్కుడుకాయలు ఎక్కువ దొరుకుతాయి. అండ్ ఎవరెవరైతే చెట్లు పెట్టుకుంటారో ప్రతి ఒక్కరికి ఈ టైంలోనే చిక్కుడుకాయలు వస్తాయి. సో కర్రీ చేసుకొని చేసుకొని బోర్ కొడుతుంది కాబట్టి డిఫరెంట్గా తిందామని చెప్పేసి ఈ కుడుములు ఇలా చేసుకుంటారు. ఇంతకీ మీరు చిక్కుడుకాయ కుడుములు ట్రై ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching this video. Itlu Sai Prasannatho. Bye bye.